ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాశాఖను గాలి పదిలే రెడ్ బుక్ పట్టుకున్నారని కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మోహన్ రెడ్డి చెప్పారు. కర్నూలు నగరంలోని ఎస్పీ కాంప్లెక్స్లో విలేకరుల సమావేశాన్ని ఎస్పీ మోహన్ రెడ్డి నిర్వహించారు. మహిళలను, వృద్ధులను, విద్యార్థులను మోసం చేసిన ఘనత చంద్రబాబుదేనన్నారు.
సంక్షేమానికి ఇచ్చినారు, ఎన్ని వేల కోట్లు అభివృద్ధి ఖర్చు పెట్టినారు చూపించండి. యాభై సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని వాళ్ళకి పంగనామాలు పెట్టినారు. ఈరోజు ఎవరైతే తల్లికి వందనం చెప్పినారు, ఎనభై ఐదు లక్షలు ఉంటే యాభై నాలుగు లక్షల మందికి ఇచ్చినారు, ముప్పై లక్షల మందికి నామం పెట్టినారు. ఈరోజు ఉద్యోగులకు ఆ రోజు ఎన్ని మాటలు చెప్పినారు మీరు. వస్తానే ఐఆర్ ఇస్తాం, వస్తానే పిఆర్సీ కమిషన్ ఇస్తాం, వస్తానే సిపిఎస్ మీద కూడా రివైజ్ చేసి మళ్ళీ దాని మీద నిర్ణయం తీసుకుంటాం, వస్తానే ప్రతి డిఏ టెన్షన్గా.